Hello everyone, welcome to Srinighasa. ఈ మధ్యన రెండు మూడు రోజుల క్రితం పేపర్లో ఒక వార్త వచ్చింది. భద్రాచలంలో ప్రీస్ట్ మీద ఏదో సెక్సువల్ అబ్యూస్ కేసు అయినట్టుంది. భద్రాచలం ప్రీస్ట్ దీని మీద ఏదో కేసు అయినట్టుంది. ఈ వార్తని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ కొంతమంది భ్రష్టులు, భ్రష్టులని ఎందుకంటున్నానంటే వాళ్ళు భ్రష్టులు కాబట్టి చూపిస్తా. ఉన్నాడు నెంబర్ వన్. ఇతని పాపం tissue kumar అంటూ ఉంటారు. ఏం పెట్టాడు? గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తూ, గోతికాడ నక్కల్లాగా వేచి చూస్తూ, పొరపాటున ఇలాంటిది ఏదైనా దొరికితే పాపం కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేసుకుని శునకానందం పొందేస్తుంటారనమాట. ఇంకొకరిని చూపిస్తా. అతని గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలి. There is no evidence అంటే ఎవిడెన్స్ ఉంది అన్న డిక్షనరీ గల మహానుభావుడు. గెస్ చేశారా? చూపిస్తా. పాపం విపరీతంగా బాధపడిపోతున్నాడు. అయ్యో అయ్యయ్యో అయ్యో ఇదేం దరిద్రం రా నాయనా అని. ఒక్క కేసు, అది కూడా ఎప్పుడైనా వచ్చిన ఒక్క కేసు పట్టుకుని పాపం ఎంత బాధపడిపోతున్నాడో. ఇప్పుడు ఈ భ్రష్టులకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ అర్చకుడి మీద కేసు పెట్టారు. హిందూ సమాజం ఏ విధంగానూ సమర్థించదు. అలాగే ఆలయాలు కూడా ఈయన్ని ఏ విధంగానూ సమర్థించవు. ఈయనకయ్యే కోర్టు ఖర్చులు కానీ, లాయర్ ఖర్చులు కానీ ఇతరత్రా ఏవి ఆయన సొంత జేబులోంచి పెట్టుకోవాలి. తర్వాత శిక్ష ఖచ్చితంగా పడి తీరుతుంది. ఎందుకంటే ఇతను చేసిన పని భ్రష్టత్వం, ఇతడు ఒక భ్రష్టుడు. శిక్ష పూర్తయిన తర్వాత బయటకు వచ్చాక కూడా జీవితకాలంలో మళ్ళీ అర్చకుడిగా పనిచేయలేడు ఏ దేవాలయంలోనూ. అదే ఇప్పుడు పాపం ఒక్క కేసు ఎప్పుడో తగిలిన దానికే ఎంత దొల్లి గింతలు పెట్టేస్తూ అంత శరీరం వేసుకుని బాధపడిపోతున్న ఈ మహానుభావుడికి ఇంకో కొన్ని చూపిస్తా. ఎందుకంటే నేను అమెరికాలో ఉంటున్నాను కాబట్టి నాకు కొంచెం అవకాశం ఉంది, విషయాలు తెలుసుకునే అవకాశం. ఇక్కడ ఎక్కువగా విషయాలు తెలుస్తూ ఉంటాయి. తెల్లారు లేస్తే చూపిద్దాం. చూపిస్తే దానికి ఏమైనా బాధపడతాడో లేదో వీడియోలోను కమ్యూనిటీ పోస్ట్లోను చూద్దాం. పాస్టర్స్ pastor rape ఇక్కడి నుంచే మనం స్క్రోల్ చేస్తుంటే అలా అంతం లేకుండా వస్తూనే ఉంటాయన్నమాట. ఇది నిన్నగాక మొన్న ఏడు గంటల క్రితం వచ్చింది. ఏంటి, టీన్ అండర్ ఫిఫ్టీన్ అమ్మాయిని, పాపం చిన్న పిల్ల, Primitive Baptist church pastor arrested on accusation of rape. ఇంక ఇలా చూస్తూ పోతే travelling pastor wife face new child rape. ఇది చైల్డ్ రేప్. ఇంక ఇలా తిప్పుతూ వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటాయన్నమాట, వస్తూనే ఉంటాయన్నమాట. ఇవన్నీ వీళ్ళు కనీసం పశ్చాత్తాప కూడా పడరన్నమాట. ఎన్ని కావాలి ఇవన్నీ? రోజు తెల్లారు లేస్తే ఈ చండాలం చూస్తే పదిహేనేళ్ల గర్ల్, ఈ చండాలం చూస్తే మనసు పాడైపోతుందని అసలు అటువైపు కూడా చూడం, కానీ స్క్రోల్ చేస్తుంటే వస్తూనే ఉంటాయన్నమాట. ఇంపైర్డ్ టీన్, భ్రష్టుడా చూస్తున్నావా, ఫోర్టీన్ ఇయర్ గర్ల్. ఇది కామన్గా కొడితే ఇన్ని వస్తున్నాయి. అసలు స్టాటిస్టిక్స్ తీసి ప్రతి స్టేట్కి వెళ్ళి చూస్తే మనకి పన్నెండేళ్ల పిల్ల, పన్నెండేళ్ల పిల్లలు, ఆరేళ్ల పిల్లలు, అసలు లింగభేదం లేకుండా ఆడామగా తేడా లేకుండా వారి మీద స్పెషల్ నీడ్స్ అవసరం ఉన్న, అంటే పాపం వికలాంగులైన ఆడవాళ్ల మీద. పైగా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు వీళ్ళ కోర్టు ఖర్చులు, వీళ్ళ లాయర్ల ఖర్చులు మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ డాలర్లు చర్చి భరిస్తుంది. అది అన్నిటికన్నా భ్రష్టత్వం. తర్వాత ఒకవేళ వీళ్ళు కేసులో ఓడిపోయి జైలుకి వెళితే శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత మళ్ళీ సిగ్గు లేకుండా దైవ సేవకుడిగా కంటిన్యూ అవుతూనే ఉంటారు. అది చండాలము, భ్రష్టత్వం అంటే. చాలా మీకు ఇది ఇంకోసారి మీరు కమ్యూనిటీ పోస్టుల్లో గోతిగా నక్కల్లా వెయిట్ చేసి ఇలాంటి దరిద్రాలను తీసుకొచ్చి చంకలు గుద్దుకున్నారంటే పూట పూట స్టాటిస్టిక్స్ తీసి ఎప్పటికప్పుడు మీ మొహాన్ని కొడుతూ ఉంటాను.